రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు బలిజలను పెద్దన్న పాత్ర పోషించమన్నారు. తామంతా ఒక్కతాటిపై నడిచి పవన్ కళ్యాణ్ పంపిన సందేశాన్ని తూచా తప్పకుండా పాటించి దేశంలో ఎన్డీఏ, రాష్ట్రంలో కూటమి పాలనను తీసుకొచ్చామని గ్రేటర్ రాయలసీమ బలిజ కాపు తెలగ మహాసభ నేతలు శివప్రసాద్, దేపూరి భాస్కర్, రామదాస్, ఆర్కాట్ కృష్ణప్రసాద్, పొన్నగంటి భాస్కర్ తదితరులు ఆశాభావం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం వీరు మాట్లాడుతూ దేశ రాష్ట్ర వ్యాప్తంగా బలిజలకు రాజకీయ సామాజిక న్యాయం సాధించుకుందామనే పిలుపు మేరకు తాము పడిన కష్టానికి ఫలితంగా న్యాయబద్ధంగా నామినేటెడ్ పోస్టు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మూడు పార్టీల అభ్యర్థుల కేసు గెలిపించడం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మా రాయలసీమలో ఉన్నటువంటి మా కులస్తులకి అన్ని పార్టీలో ఉన్న వాళ్ళకి ప్రాధాన్యతగా వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఎక్కడో ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థున్నారు ఆ పార్టీకి ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు, ఇంకొక అపోజిషన్ పార్టీకి థర్టీ పర్సెంట్ అన్నారు, బీజేపీకి టెన్ పర్సెంట్. అంటే లోకల్గా Tirupati అనుకోండి, సపోజు జనసేన పార్టీ గెలిచింది, ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ నామినేట్ పోస్టులు, తెలుగుదేశం పార్టీకి థర్టీ పర్సెంట్ నామినేట్ పోస్టులు, బీజేపీకి టెన్ పర్సెంట్ నామినేట్ పోస్టులు. అట్లే రాయలసీమలో ఎవరైతే గెలిచారో అక్కడ ఆ ఎమ్మెల్యేలకి ఆ పార్టీకి సిక్స్టీ పర్సెంట్, మిగతా రెండో పార్టీకి థర్టీ పర్సెంట్, ఇంకో పార్టీకి థర్టీ టెన్ పర్సెంట్ ఇస్తారు. ఈ మాదిరిగా ఇచ్చే పరిస్థితిలో మేమైతే ఏదైతే మా గ్రేటర్ రాయలసీమ బలిజ సంఘానికి పనిచేస్తున్నారో ఎవరవుతున్నారో వాళ్ళు కూడా నామినేట్ పోస్టులు న్యాయబద్ధంగా అన్ని పోస్టులు మాకు ఇవ్వాలని మేము ప్రపోజల్ పెట్టున్నాం, మేము కోరుకుంటున్నాము.
పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు మాకు సంఖ్యాబలం ఎక్కువ ఉన్నా కానీ మాకు పదవులు కానీ ఉన్నతమైన స్థితి కానీ ఎవరికి మాలో బలిజల్లో లేరు. అలాంటిది ఈసారి గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మీరు పెద్దన్న పాత్ర పోషించమని కాపు కులానికి దశానిర్దేశం చేశారు. ఆయన మాటల్లో మేము తూచా తప్పకుండా పాటించి పెద్దన్న పాత్ర పోషించి ఈరోజు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చేందుకు ముందంజలో ఈ బలిజలు అనేది ఉన్నారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంత భారీ మెజారిటీకి కారణమైన బలిజలు, కాపులు, తెలగ ఒంటరికి అత్యధిక సంఖ్యలో నామినేటెడ్ పోస్టులు కానీ ఇతరత్ర ప్రాయోజిత కార్యక్రమాలు చేసి బలిజ జాతి అభ్యున్నతికి కృషి చేస్తారని ఈ సందర్భంగా మేము వారిని అభ్యర్థిస్తున్నాము.
ఈ ఆరు జిల్లాలని కలిపి ఒక తాటి కింద తెచ్చి ఆరు జిల్లాల్లో బలిజల స్థితిగతులు సరిగా లేవు. బలిజల స్థితిగతులు మెరుగుపరచాలి. ఇప్పుడు ప్రతిసారి ఇక్కడి నుంచే అవుతున్నారు సీఎంలు, ఏం చేసేదిలే, వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇలా కాదు, ఈసారి ఆయన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, అదేవిధంగా చంద్రబాబు దృష్టికి కూడా తీసుకుని వెళ్దామనేసి మేమందరం కూడా చూస్తున్నాము.
ఈ గ్రేటర్ రాయలసీమ చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి మేము మీటింగ్లు పెట్టుకుంటూ మా యొక్క కోరికల్ని నెరవేర్చమని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు విన్నవించుకుంటూ ఉన్నాము. కానీ మాకు ఎటువంటి పరిస్థితుల్లో మాకు అది ఆ అదృష్టం జరగలేదు. కాబట్టి ఈ తడవైనా మాకు ఈ గ్రేటర్ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి బలిజ సోదరులకి ఒక నామినేటెడ్ పోస్టులు అయితేమి, ఇకపోతే ముఖ్యమైనటువంటి కార్పొరేషన్లు కార్పొరేషన్లు అయితేమి, ఇక తది మా నామినేషన్ పోస్టులో మాకు ముఖ్యంగా ఇవ్వాల్సి ఇవ్వాలా.